Sir battery.
Okay.
Bogie.
So battery car చూసుకుంటారు. చూసుకొని ఎక్కడెక్కడ ఇప్పుడు
మళ్ళీ బ్యాక్ వచ్చేసి ప్లాంట్ పెట్టిన దగ్గరికి వచ్చి ఉంది సార్.
ఆ రాడ్స్ ఉన్న దగ్గర ఉందా, అక్కడ ఒక ప్లాంట్ పెట్టేసి నెక్స్ట్
మళ్ళీ బ్యాక్ వచ్చేసి స్టేజ్కి వెళ్ళేస్తారు సార్.
అంతే, అక్కడ ప్లాంట్ పెట్టడం అంతే.
ప్లాంట్ వేసి ఎగ్జిబిషన్ వస్తారు
స్టాల్స్ ఇక్కడ
Plant is ready.
Sir. Exhibition You షేప్లో తిరిగేసి మళ్ళీ బ్యాక్ స్టేజ్కి వెళ్ళిపోతారు సార్.
Exhibition.
స్టేజ్కి ఏ రూట్ మళ్ళా?
Same
Same route.
మళ్ళీ back sir.
Okay. So public interface ఏం లేదు, పబ్లిక్
ఏం లేదు సార్.
No, पूरा पूरा.
అంతా బ్యారికేడ్ పెట్టి వాళ్ళు అటు సైడే ఉంటారు. 4:30 को 5 को डिपार्चर नहीं होगा, 4:30 को ही होगा। इधर से पूरा हाकिमपेट जाना ना, फिर हाकिमपेट से उधर जाना फिर। तो 4:30 को maximum they might leave from here. 4:30 4:15 మధ్యలోనే రిటర్న్ వెళ్ళిపోతారు. వస్తుందిలేండి మనకి ఈరోజు అఫీషియల్గా వస్తుంది, ఈరోజు వస్తుంది అఫీషియల్.
అఫీషియల్ వస్తుంది, అఫీషియల్.
అంటే ఆర్ఎఫ్ఆర్ అన్నా కానీ అది ఫారెస్ట్ ఏరియానే, అది ఆ చెట్లు ఫారెస్ట్ బిలాంగ్ అవుతాయి. ఫారెస్ట్ వాళ్ళు ఎట్లా పర్మిషన్ ఇస్తారు?
ఇంకోసారి తీయలేం సార్ ఈ చెట్లు. ఇవి వాళ్ళు టాడీ వాళ్ళు వేసారు.
ఇది కాదు, ఇది దీని తర్వాత, దీని నెక్స్ట్, దీని నెక్స్ట్ ఇవి ఉన్నాయని కొంచెం బ్యాక్ వెళ్ళి.
ఇది తీయము. ఈ తాటి చెట్లు మొక్కలు ఇవి తీయము. ఇవే కొద్దిగా అవతల ఉన్న ఒక పెద్ద చెట్టు ఒక 3 4 4 5 ఉన్నాయి సార్. ఈ గుంపు పోతుంది.
ఈ గుంపులో రాక్ ఏరియానే ఉంది. జస్ట్ ఆ పెద్ద చెట్లు ఉంటే హైట్ తక్కువ కట్ చేసి అయిపోతుంది.
అదే పెద్ద చెట్టు పోతుంది సార్.
What is the event?
ఇది అక్కడ వేరే ప్రజెంట్.
సో ఇది 60, ఇది 60 మీటర్స్.
ఇది 60 మీటర్స్.
ఓకే. సో మళ్ళీ ఇప్పుడు దీనిది
ఇది కూడా 60 మీటర్స్ క్లియర్గా మనకు 60 మీటర్ ఎలాంటి అబ్స్టాక్ ఇది ఉండదు సార్ మనకు.
సో 60, ఇక్కడ నుంచి 60.
అవును సార్. అదే 180 meters to 200 meters clear ఉండాలి.